గుడ్ మార్నింగ్ అండి. నేను doctor Kavitha, department of gastroenterology అండి. నేను 2006 నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. బిఫోర్ 2006 డిపార్ట్మెంట్ అయితే చాలా సంవత్సరాల నుంచి ఉంది, కానీ డిపార్ట్మెంట్ లో పనిచేసే ప్రొఫెసర్స్ వాళ్ళంతా కూడా రిటైర్ అయిపోయి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు లేకపోవడం 2006లో నేను వచ్చి డిపార్ట్మెంట్ ని ఓపెన్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రొసీజర్స్ అన్ని చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ మెయిన్ వచ్చేప్పటికి ఈ డిపార్ట్మెంట్ లో ఓపీ ప్రతి వారంలో 3 రోజులు, మంగళవారం, గురువారం, శనివారం ఓపీ రన్ అవుతుంది. దాని ప్రొసీజర్స్ మాకు మిగిలిన రోజుల్లో ఎండోస్కోపీ ప్రొసీజర్స్ చేస్తూ ఉంటాం. ప్రతి జీర్ణకోశానికి సంబంధించిన అన్ని సమస్యలకు ఎండోస్కోపీ చేయడం కానీ, కొలనోస్కోపీ చేయడం కానీ, పసరతిత్తిలో రాళ్ళు ఉన్న వాళ్ళకి, ఏమన్నా జాండీస్ వచ్చి ద్వారాలు మూసుకొని ఉన్న వాళ్ళకి ఈఆర్సిపి చేయడం, అలానే గడ్డలు ఏమైనా ఉన్న లివర్లో కానీ క్రోమ్ గ్రంథులు ఏమైనా ఉన్నప్పుడు వాళ్ళకి యూఎస్ టెస్ట్లు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు 4 ఏళ్ల నుంచి కంటిన్యూస్ గా అవుతున్నాయి. అంతకుముందు పైన ఎండోస్కోపీ ఏమో కొలనోస్కోపీ రెండే ఉండేవి, ఇప్పుడు 4 ఉన్నాయి. ఇంకా ఎన్విహెచ్సిపి ప్రోగ్రామ్ లో hepatitis B virus, hepatitis C virus ఉన్న వాళ్ళు, ఆ జబ్బు ఉన్న వాళ్ళు, వైరస్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఫ్రీగా ఎన్విహెచ్సిపి ప్రోగ్రామ్ లో టెస్టులు చేయడము, మందులు ఇవ్వడం జరుగుతుంది. ప్రెసెంట్ కొత్తగా మనకి లివర్ మార్పిడి దానికి కూడా జీవన్ దాన్లో డిసీజ్ డోనార్ అంటే బ్రెయిన్ డెడ్ డిక్లేర్ చేసిన వాళ్ళ అవయవ దానం ఇచ్చినప్పుడు వాళ్ళ అవయవాలు తీసుకొని ఇవ్వడానికి మన హాస్పిటల్ కి పర్మిషన్ వచ్చింది. కాబట్టి లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళు, వైరస్ ఉండి జబ్బు ఉన్న వాళ్ళు, మందు తాగి లివర్ జబ్బు ఉన్న వాళ్ళు అందరినీ కూడా దీంట్లో ఎన్రోల్ చేసుకొని పెట్టి వాళ్ళకి కావాల్సిన టెస్టులు చేసి సర్జరీ విభాగానికి అప్పచెప్పి వాళ్ళకి ఆపరేషన్స్ చేయించడానికి అవుతుంది. గ్యాస్ట్రోస్కోపీ అనేది పైన మనకి ఆహారం మింగడంలో కష్టం ఉన్న, మింగిన తర్వాత దిగడంలో ఇబ్బంది ఉన్న వాళ్ళకి, పొట్టలో అల్సర్స్ ఉన్న, బ్లీడింగ్ అవుతున్న వాళ్ళకి, లివర్ జబ్బులో రక్తనాళాలు ఉబ్బి ఉంటాయి, అవి బ్లీడింగ్ అవుతాయి. ఏదన్నా బ్లడ్ వామిటింగ్స్ ఐటమ్ కానీ, మోషన్ నల్లగా అవ్వడం వల్ల వాళ్ళు కానీ, పొట్టలో నొప్పి వచ్చి తిన్నది వాంతి అవుతుంది, అరుగుదల అవ్వకుండా, అంటే అల్సర్ డిసీజ్ ఉండి ద్వారాలు మూసుకొని ఉంటారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా తిట్టినా తగాదైతే ఆవేశం యాసిడ్ కానీ ఏమైనా మింగినప్పుడు కానీ, తర్వాత పల్లెటూరులో అయితే పొలాలు చేసే మందులు ఉంటాయి, ఆ మందులు అన్ని చుట్టూ వస్తుంది. ఇట్లా ఉన్న చికెన్ అది ఏమైనా తిన్నా, లేదా చిన్నపిల్లలు ఆడుకుంటా కాయిన్స్ కానీ సేఫ్టీ పిన్స్ ఏమైనా మింగినా వాటన్నిటికి కూడా అప్పర్ జిఎస్కోపీ అంటే గ్యాస్ట్రోస్కోపీ ద్వారా టెస్ట్ చేసి అవన్నీ కూడా తీయడానికి కానీ వాటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవుతుంది. స్కోపీ అనేది కింద నుంచి ట్యూబ్ వేసి చూసేదాన్ని, పెద్ద పేగు మొత్తం చూస్తాం. దీంట్లో పెద్ద పేగు నుంచి బ్లడ్ విరోచనాలు అవ్వడం, విరోచనాలు, రక్త విరోచనాలు అవ్వడం కానీ, మోషన్స్ లో బంక పట్టడం అట్లా ఉన్నాయి కానీ, ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా జీర్ణకోశానికి సంబంధించి తిన్నది అరుగుదల అవ్వక మనుషులకి రాక సన్నగా అయిపోతూ విరోచనాలు అవుతున్న వాళ్ళకి కొలనోస్కోపీ అనేది చేస్తాం. దాని ద్వారా పేగు ఎలా ఉందో చూసి బయాప్సీ చేయడానికి జరుగుతుంది. తర్వాత ఈఆర్సిపి అనే టెస్ట్ వచ్చేది పసరతిత్తి కింద వచ్చే ద్వారాల్లో ఏమైనా రాళ్ళు ఉండి మూసుకొని ఉండి కామెర్లు అవ్వడం కానీ, ప్యాంక్రియాస్ కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నప్పుడు ERCP అనే టెస్ట్ ద్వారా మసత్తిత్తి ద్వారాలు, క్లోమగ్రంథి గ్రంథి ద్వారాలు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటిని ERCP ద్వారా కట్ చేసి వాటిని డైలేట్ చేసి స్టంట్స్ వేస్తాం. EUS అనేది దీని ద్వారా లివర్లో కానీ, జీర్ణకోశంలో కానీ, లేదా ప్యాంక్రియాస్లో ఎక్కడైనా గ్రంథులు వాచున్నా లేదా క్యాన్సర్ గడ్డలు ఉన్నప్పుడు వాటికి సూది వేసి చూడటానికి అవుతుంది. రక్తనాళాల దగ్గర నుంచి ఏమైనా బ్లీడింగ్ అవుతున్నప్పుడు వాటిని తీసుకొని ఎన్యూరిజమ్స్ ఏమైనా ఉంటే వాటిని బాయిల్ చేసుకొని బ్లీడింగ్ ఆపడానికి అవుతుంది. అంటే వైద్య పరీక్షలు చేసి రోగం నిర్ధారించడానికి, దానికి ట్రీట్మెంట్ చేయడానికి జీర్ణకోశ టెస్టింగ్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. క్యాన్సర్స్ కానీ ఇంకా వేరే సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ వీటి వల్ల డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.